ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, ఈ మే నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వాటి కోసం సాయిబాబా గారి సూచనలు అలాగే సందేశాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. తల్లి, నీవు అనుకున్నది జరగకపోవచ్చు, కానీ నేను అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. నేను నీ గురువు, నేనున్నానన్న నమ్మకంతో ముందుకు సాగు. బంధాలు విడిపోతున్నాయంటే బరువు తగ్గించేందుకే కదా. మే 2025 మిథున రాశి వారి ఫలితాలు. మొదటిది ఉద్యోగం అలాగే వృత్తి విషయాలు. ఈ నెల కొత్త ఉద్యోగ అవకాశాలు కనిపించవచ్చు. కొన్ని అనుకోని ఇబ్బందులు వస్తాయి, కానీ బాబా మీద నమ్మకం ఉంటే అవి తలవంపుల్లా పోతాయి. కొంతమంది లాంగ్ పెండింగ్ ప్రాజెక్టులు పాజిటివ్గా కంప్లీట్ అవుతాయి. బ్యాక్ బైటింగ్ జాగ్రత్త, మీపై అసత్య ప్రచారం చేసేవారుంటారు. బాబా జపం చేస్తూ ఉండండి, మీరు కాపాడబడతారు. రెండవది ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మధ్య మే నుండి ధన ప్రవాహం కొంచెం మెరుగవుతుంది. ఖర్చులు ఎక్కువగా ఉన్న అవసరమైన సాయంతో నిలబడగలుగుతారు. కొన్ని ఆశించిన లాభాలు కూడా రాబోతున్నాయి, ముఖ్యంగా ఒక స్నేహితుడు ద్వారా. మూడవది ప్రేమ అలాగే వైవాహిక జీవితం ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. వైవాహిక జీవితం కొద్దిగా ఉక్కిరి బిక్కిరిగా అనిపించవచ్చు. ఓర్పు, శాంతి, సాయినామస్మరణ వల్ల విభేదాలు తగ్గుతాయి. ప్రేమలో ఉన్నవారికి మీ రిలేషన్షిప్లో క్లారిటీ వస్తుంది. ఎవరు నిజమైన వారో అర్థమవుతుంది. నాలుగవది ఆరోగ్యం. నిద్రలేమి, మానసిక ఆందోళనలు ఉండవచ్చు. ధ్యానం, సాయిబాబా పారాయణం వల్ల మీరు మానసికంగా స్టేబుల్గా మారుతారు. జీర్ణ సంబంధిత సమస్యలు అంటే అలర్ట్గా ఉండండి. ఐదవది విద్య అలాగే విద్యార్థులకు ఎలా ఉంటుందో చూద్దాం. చదువులో కొత్త ఆసక్తి, మోటివేషన్ వస్తుంది. పాత అలసత్వం పోయి మీరు లక్ష్యాన్ని పక్కాగా ఫోకస్ చేస్తారు. సాయిబాబా బలంతో పరీక్షలలో విజయం సాధించవచ్చు. బాబా చెప్పే 3 సూచనలు మే నెల కోసం అదేమిటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, ప్రతిరోజు కనీసం 11 సార్లు సాయిబాబా నామస్మరణ చేయండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని 11 సార్లు. రెండవది, గురువారం రోజున పసుపు దానంతో పాటు ఒక ఆకు మొక్కకు నీరు పోయి నీ కోరిక చెప్పు అని చెప్తున్నారు. మూడవది, ఎవరినైనా క్షమించు, నీ హృదయాన్ని శుభ్రం చేయు, అప్పుడే నేను ప్రవేశిస్తాను అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఈ నెలకు శుభ సూచకాలు అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. శుభదినాలు మే 5, మే 11, మే 14, మే 22, మే 28. శుభ రంగులు పసుపు, ఆకుపచ్చ. శుభరత్నం పచ్చ, బాబా ఆలయంలో ధరించవచ్చు. శుభ నంబర్లు 3, 5, 7. శక్తివంతమైన సాయిబాబా సందేశం ఏంటో ఇప్పుడు మనం విందాం. ఈ నెల జీవిత మార్పుకు మార్గం. బిడ్డా, తప్పుగా పాడే పాటను బదులు కొట్టకు, దానికి ప్రేమగా మళ్లించు. నీ జీవితంలోని బాధను తిట్టకు, దానిని ఒక పాఠంగా అంగీకరించు. నేను నీ పక్కన ఉన్నాను. 7 రోజులు నన్ను పిలువు, 8వ రోజు నీకు సమాధానాలు ఇస్తాను అని సాయిబాబా గారు ఈ మే నెలలో ఈ మిథున రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పారు. విన్నారుగా, ఈ మిథున రాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉండబోతుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి రోజుల్లో మనం ఏ పనినైనా ప్రారంభించాలి అని సాయిబాబా గారి సూచనలు మనం విన్నాం కదా. అయితే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అలాగే మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్లోకి కొత్తగా విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.